కావల నియోజకవర్గ ప్రజానికానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మన ప్రభుత్వం మన మంచి ప్రభుత్వం మన సంకీర్ణ ప్రభుత్వం ఈ రోజున ఎన్నో సంక్షేమ పథకాలని పేద బడుగు బలహీన వర్గాలకు అందిస్తూ ఈరోజు నిరంతరం కూడా ప్రజలకు సేవ చేస్తున్నటువంటి ఆటో డ్రైవర్లు కూడా ఎంతో కొంత సేవ చేయాలన్న ఒక తలంపుతో అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారాయణ చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రోజున మన రాష్ట్ర ప్రభుత్వం రేపటి రోజున నాలుగో తేదీన పన్నెండు గంటల ప్రాంతంలో మన కావుల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఆటో డ్రైవర్లు అయినటువంటి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది మందికి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు చొప్పున రెండు కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయలు ఈ రోజున ఆటో డ్రైవర్ల అకౌంట్లో వేస్తున్నటువంటి తరుణంలో మనందరం కూడా ఈ ప్రభుత్వానికి కృతజ్ఞతగా ఉండాలి ఈ చేస్తున్నటువంటి దానికి మనం సంఘీభావం చెప్పాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈ రోజున ఆటో డ్రైవర్ నాయకులందరితో కూడా చర్చించి అందరూ కూడా ఈ మంచి ప్రభుత్వాన్ని ముందుకు వస్తున్నటువంటి తరుణంలో రేపు ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో కావలి ఎమ్మెల్యే ఆఫీసు నుండి బయలుదేరి ఊరేగింపుగా మన మద్దురుపాడులో ఉన్న ఎస్ఎంకే కన్వెన్షన్ సెంటర్ వరకు ఊరేగింపుగా వెళ్ళి అక్కడ మనం అందరితోనూ చర్చించి ఇంకా ఉన్నటువంటి భవిష్యత్తులో రావాల్సినటువంటి విషయాలు కూడా తెలుసుకోవటం ఎవరికైతే అర్హత ఉండి రాలేదో వాళ్ళకి కూడా అక్కడ డస్క్ ఒకటి ఏర్పాటు చేస్తున్నాం అక్కడికి వచ్చి కంప్లైంట్ సెల్లో మీ మీ పేర్లు కూడా నమోదు చేసుకోండి రానటువంటి వాళ్ళందరికీ కూడా వచ్చే విధంగా చూసే బాధ్యత కూడా మేము తీసుకోవడం కూడా జరుగుతుంది కాబట్టి డ్రైవర్ల ఆటో డ్రైవర్ల సేవలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఆశీర్వదించడానికి ముఖ్యంగా మీ అందరితో మమేకమయ్యేదానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్లు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మీతో కలిసి మాట్లాడడానికి మన ముందుకు తప్పకుండా దీన్ని చేయాల్సినటువంటి బాధ్యత తెలుగుదేశం బీజేపీ జనసేన నాయకులతో పాటు ఆటో డ్రైవర్లు అందరూ కూడా ముందుకు రావాల్సిందిగా ఈ సందర్భంగా మీ కోరుకుంటూ ఎలక్షన్ ముందు ఆటో డ్రైవర్లకు ఇచ్చిన మాట ప్రకారం పోలీసు వారు అరాస్మెంట్లు లేకుండా ఆర్టీఓలు అరాస్మెంట్లు లేకుండా ఈరోజు మీరు అందరూ కూడా సాఫీగా మీరు వ్యాపారం చేసుకు చేసుకునేటట్లుగా అదేవిధంగా మీకు ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా మిమ్మల్ని కాపు కాసుకునే వ్యక్తిగా ఎమ్మెల్యేగా ఎప్పుడు మీకు అండదండలుగా ఉంటూ ఏ ఒక్క చిరు వ్యాపారస్తుడు అదేవిధంగా ఆటో డ్రైవర్లు ఎక్కడ ఇబ్బందులు లేకుండా ఇప్పటి వరకు ఈ పదిహేను నెలల కాలంలో మిమ్మల్ని ఎలా కంటికి రెప్పలాగా కాపాడుకుంటున్న విషయాన్ని కూడా మీ అందరికీ తెలుసు మన అందరం కూడా ఈ మంచి ప్రభుత్వాన్ని ఆశీర్వదిద్దాం చంద్రబాబు నాయకత్వాన్ని బలపరుద్దాం వారు చేసేటువంటి ఈ రోజున మన కోసం మన బిడ్డల భవిష్యత్తు కోసం మన ప్రాంత అభివృద్ధి కోసం వారు చేసే కార్యక్రమాలన్నింటినీ దిగ్విజయం చేయటంలో ఈరోజు కావలి ఆటో యూనియన్ వారి యొక్క సహకారం మరువులేదనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ రేపటి ఈ ప్రోగ్రాన్ని దిగ్విజయం చేద్దామని మాతో కలిసి రండి అని మనందరం కలిసి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చెప్పిన మాటను వినే విధంగా మనందరం కూడా కాన్ఫరెన్స్లో పాల్గొందామని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా ధన్యవాదాలు